హలో అండి, welcome back to my channel. జనరల్గా రోజు నేను చేసే వీడియోస్ అయితే వేరు, కానీ ఈరోజు చేసే ఈ వీడియో అయితే వేరనమాట. అయితే ఈ వీడియో ఎందుకు తీశాను అంటే, స్టవ్ క్లీన్ చేసేటప్పుడు నేను చాలా ఈజీగా క్లీన్ చేస్తానన్నమాట. సో ఆ టిప్ అనేది మీకు చెప్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు కూడా అంత ఈజీగా స్టవ్ అనేది క్లీన్ చేసుకుంటారు కదా అన్న ఉద్దేశంతో. మనం చేసే ముఖ్యమైన పనుల్లో ఈ స్టవ్ క్లీనింగ్ అనేది ఒక పెద్ద పని అనమాట. అయితే ఈ స్టవ్ క్లీనింగ్ అనేది ఇప్పుడు ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. జనరల్గా ఏంటి అంటే మనము స్టవ్ని ఈ విధంగా లిక్విడ్తో కానీ, అంటే వాషింగ్ మిషన్ లిక్విడ్తో కానీ, లేకపోతే డిటర్జెంట్ ఉంటుంది కదా బట్టల సోపు, దాంతో కానీ ఈ విధంగా స్టవ్ మొత్తాన్ని ఫస్ట్ అయితే బాగా పీచ్ తోటి బాగా క్లీన్ చేసుకుంటాం కదా. సో ఇదైతే అందరూ రెగ్యులర్గా చేసే పనిదే. అయితే ఇది రుద్దేది ఒక పని అయితే దీన్ని క్లీన్ చేయడం ఒక పని అనమాట. జనరల్గా ఏంటి అంటే కొంతమందికి స్టవ్ పక్కనే షింక్ ఉంటుంది కాబట్టి వాటర్ పోసేసి ఆ కడిగిన నీళ్ళన్నీ షింక్లోకి పడేలాగా చేస్తారు. కానీ కొంతమందికి అలా ఉండదు. స్టవ్ ఒకవైపు షింక్ ఒకవైపు ఉంటుందన్నమాట. ఇప్పుడు నాకైతే స్టవ్ ఒకవైపు షింక్ ఒకవైపు ఉంటుంది. సో నాకు క్లీన్ చేసుకోవడానికి అయితే కొంచెం కష్టమవుతుంది. ఎందుకంటే ఇక్కడ వాటర్ పోసి మనం వాటర్ అనేది కిందకి పోయలేం కదా. సో ఇప్పుడు ఏం చేయాలంటే మస్ట్ అండ్ షుడ్గా మనం దీన్ని క్లాత్తోనే బాగా క్లీన్ చేసుకోవాలన్నమాట. సో దానికోసం నేను ఏం చేస్తాను అంటే ఫస్ట్ ఈ విధంగా బాగా రుద్ది క్లీన్ చేసుకున్న తర్వాత ఈ టవల్ అనేది ఉంటుందన్నమాట. సో ఈ టవల్ అయితే ఒక్కసారి మనం అలా తుడవంగానే మొత్తం పోతుంది. మీకు అక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా. కానీ ఈ టవల్ ఎక్కడ దొరుకుతాయి ఏంటి అనేది అయితే నేను ఇప్పుడు చెప్తాను. వీడియో మొత్తం చూడండి, మీకు అర్థమవుతుంది. జస్ట్ మనం క్లీన్ చేసుకున్న తర్వాత ఈ టవల్ తోటి జస్ట్ ఒకసారి అలా మొత్తం క్లీన్ చేసేస్తే మురికి సోపుది అదంతా నీట్గా వచ్చేస్తుంది అనమాట. మనం ఎక్కువ అయితే శ్రమ పడాల్సిన అవసరం లేదు. ఒకసారి క్లీన్ చేసుకొని ఈ విధంగా మనము నీళ్ళల్లో వాష్ చేసుకొని మళ్ళీ ఇదే పెట్టి మనం అయితే మళ్ళీ క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇదైతే మనకు రెగ్యులర్గా అందరూ వాడే టవల్స్ అయితే కాదనమాట. ఇవి డీమార్ట్లో దొరికే టవల్స్. వీటిని ఇప్పుడు లాస్ట్లో చూపిస్తాను. వీటి కాస్ట్ కూడా చాలా అంటే చాలా చాలా తక్కువ అనమాట. ఈ టవల్ ఒకటి ఉంటే చాలు, మనకి స్టవ్ దగ్గర అయితే పని చాలా ఈజీగా అయిపోతుంది. జస్ట్ ఒక్కసారి మనం అలా వైప్ చేసేస్తే చాలన్నమాట. ఆ మురికి మొత్తం ఆ సోపుది అదంతా పోయి మనకి స్టవ్ అనేది చాలా అంటే చాలా చాలా నీట్గా వస్తుంది. మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం అయితే లేదనమాట. ఇక్కడ చూడొచ్చు, నేను జస్ట్ 2 సార్లే క్లీన్ చేశాను. దాంతో స్టవ్ మొత్తం అయితే ఈ విధంగా బాగా క్లీన్ అయిపోయింది. జస్ట్ ఒకసారి అలా వైప్ చేస్తే చాలు ఆ టవల్ తోటి మనకి ఈ చుట్టుపక్కల ఉన్న మురికి, ఆ డిటర్జెంట్ ఉంటుంది కదా నురగ, అదంతా మొత్తం నీట్గా అయితే వచ్చేస్తుంది. ఇది మనం వాష్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట ఈ టవల్ అనేది. ఈ టవల్ అయితే మనకి డీమార్ట్లో దొరుకుతుంది. మనకి ఇది ఫేస్ టవలే అనమాట. దీని కాస్ట్ ఎంత ఏంటి అనేది అయితే ఇప్పుడు చూపిస్తాను.
ఈ టవల్ని మెయింటైన్ చేయడం అయితే చాలా ఈజీ. జస్ట్ ఒకసారి మనం అలా సోప్ పెట్టి జస్ట్ దీన్ని వాష్ చేసుకొని ఆరేసుకుంటే వెంటనే ఆరిపోతుంది. తర్వాత మనకు వెంటనే మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఆరకపోయినా కూడా పర్వాలేదు, మనకి ఇదైతే ఆ చుట్టుపక్కల ఉన్న వాటర్ మొత్తం అయితే పీల్ చేసుకుంటుంది. అంటే స్టవ్ దగ్గర ఉన్న వాటర్ అదంతా పీల్ చేసుకుంటుంది అనమాట. సో దీని ప్రైస్ అయితే 79 రూపీస్, డీమార్ట్లో దొరుకుతుంది. అదిగోండి ఫేస్ టవల్ అని ఇచ్చారు. ఇక్కడ చూడొచ్చు, కంఫర్టబుల్ సాఫ్ట్ అని కూడా ఇచ్చారనమాట. 4 పీసెస్ సెట్ 79 రూపీస్ మాత్రమే. జనరల్గా అది నాప్కిన్గా వాడచ్చు. ఈ వీటిల్లో నుంచి ఒకటి తీసుకొని మనం స్టవ్ దగ్గర క్లీనింగ్లో సెక్షన్లో అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా చాలా బాగా యూస్ అవుతుంది మనకి. మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒకసారి స్టవ్ క్లీన్ చేసుకొని దీంతో జస్ట్ వైప్ చేసేస్తే చాలు, మనకి చాలా అంటే చాలా చాలా నీట్గా పోతుంది. ఇది మనకి డీమార్ట్లో అవైలబుల్లో ఉంటుంది. ఒకసారి తెచ్చుకోండి. మనకి స్టవ్ దగ్గర పని అయితే చాలా అంటే చాలా చాలా ఈజీగా అయిపోతుంది. ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం అయితే లేదు. సో ఇది ఈ వీడియో. ఈ వీడియోలో నేను చెప్పిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ అవుతుంది అనుకుంటే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. యాక్చువల్గా నేను మన ఛానల్లో చెప్పే కాన్సెప్ట్స్ అంతా వేరే అనమాట. కానీ ఈరోజు ఎందుకో ఇది చెప్పాలనిపించింది, అంటే అందరికీ ఉపయోగపడుతుంది కదా అన్న ఉద్దేశంతో ఈ టిప్ అయితే మీకు చెప్తున్నాను. స్టవ్ దగ్గర అయితే అందరు నాలాగే కష్టపడుతుంటారు కదా, సో నేను వాడే ఈ టిప్ చెప్పామంటే పని అనేది ఈజీ అవుతుంది కదా అన్న ఉద్దేశంతో, సో అందరికీ ఉపయోగపడుతుందన్న ఒక ఉద్దేశంతో మాత్రమే నేను ఇదైతే చెప్పాను అనమాట. సో ఖచ్చితంగా నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవడానికి అయితే కన్ఫర్మ్గా ట్రై చేయండి.